ఆ, మహదేవపట్నం వాస్తవ్యులు, ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులైన మరి పంపన సురేష్ గారు, వారి శ్రీమతి రాజేశ్వరి ఆ దంపతులు, వారి కుటుంబ సభ్యులందరి పేరు మీద ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుందాం. మరి ఆయన వైద్య వృత్తిలో బిజీగా ఉండి కూడా వృద్ధులకి మరి ఒక పూట భోజనం పెట్టాలని మంచి తలంపుతో మరి మన ఆశ్రమానికి ఇచ్చేసి వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరిని తీసుకొచ్చి ఈరోజు మీ అందరికీ కడుపు నిండా భోజనాలు అన్నీ ఏర్పాటు చేశారమ్మా. మరి వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని, వారు ఆ, చక్కగా పిల్ల పాపలతో ఆ, వారి పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని మీరంతా మనసారా దీవించండి అమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత ఆ, డాక్టర్ గారు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.